నమస్కారం అండి. ఈరోజు ఆంధ్ర వంటకం గోంగూరతో పప్పు చేస్తున్నాను. ఫస్ట్ కందిబ్యాళ్ళు నానబెట్టుకున్నానండి. ఒక గంట ఇట్లా నానబెట్టుకుంటే, కడిగి నానబెట్టుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇందులో పచ్చిమిర్చి ఇవన్నీ కడిగాను, నీట్గా శుభ్రం చేసుకున్నా. పచ్చిమిరపకాయలు వేస్తున్నా, పచ్చిమిర్చి, గోంగూర కూడా వేస్తున్నాను. ఉల్లిపాయలు వేస్తున్నాను, కట్ చేసుకున్నానండి. వెల్లుల్లి రెండు వేసుకుంటున్నాను, ఇవి కూడా వేస్తే బాగుంటాయి పప్పులో. జీలకర్ర కూడా వేస్తున్నా కొంచెము. ధనియాలండి, ఇవి బాగా ఇట్లా చేతి ఇట్లా ఏ పప్పుకైనా కానీ ధనియాలు ఇట్లా అనుకొని వేసుకోవాలి. పప్పు బాగుంటుంది రుచిగా, మంచి స్మెల్ వస్తుంది. ఇట్లా నలపాలండి చేత్తో, చూడండి ఇట్లా మెదులుతాయి. ఇవి కూడా వేస్తాను, ధనియాలు కూడా వేస్తున్నాను. టమాటాలు గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. నేను వేసుకుంటున్న టమాటాలు. కొంచెం పసుపు వేసుకుంటున్నా, కొత్తిమీర కూడా వేసుకుంటున్నా. తగినంత ఉప్పు వేసుకున్నాను. ఇంకా కుక్కర్ విజిల్ పెట్టేస్తానండి. ఇంకా విజిల్ ఒక మూడు మూడు విజిల్ వస్తే చాలండి. పప్పు ఉడికిందండి, చూడండి మెత్తగా అయింది. వినపడమే మెత్తగా అయింది పప్పు, వినపడమే అండి. ఇంకా పప్పు ఎనిపి తర్వాత పెట్టాలి. పప్పు ఎనుపుతున్నాను. తిరగవాత పెడుతున్నానండి. ఆయిల్ వేడైంది, ఆవాలు వేస్తున్నా. వెల్లుల్లి రెబ్బలు కొంచెం దంచుకొని వేసుకుంటున్నా ఇందులోనే.
పచ్చిమిర్చి వేస్తున్నా, జీలకర్ర, ఉల్లిపాయలు ఇట్లా కట్ చేసుకోండి. తిరువాతకు కొంచెం ఇట్లా బ్రౌన్ కలర్ ఇంకొంచెం వేగాల. కరివేపాకు వేస్తున్నా. కొంచెం ఎర్రగడ్డ కొంచెం ఎక్కువ వేగాలి, ఎర్రదారుగా రావాల బ్రౌన్ కలర్లో. వేగిందండి. తర్వాత పప్పు వేసినండి పెంచుతున్నానండి. గోంగూర పప్పు అన్నంలోకి బాగుంటాయి. అప్పలాలు వేయించానండి. గోంగూర పప్పు రెడీ అండి. అప్పలాలు కూడా వేయించుకున్నాను. ఇంకా అన్నంలో పెట్టుకొని తినడమే. అన్నం తెస్తున్నా. ఆంధ్ర వంటకం రెడీ అండి. గోంగూర పప్పు, అన్నము, అప్పలాలు అప్పలాలు వడియాన్ని వేయించాను. నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి, షేర్ అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా రుచిగా ఉంటుంది గోంగూర పప్పు, అందుకు ట్రై చేయండి. Okay, thank you.